Hi friends, welcome back our channel Renu creative vlogs. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఫిష్ ఫ్రై. ఈ ఫిష్ ఫ్రై బాగా స్పైసీగా, బాగా కరకరలాడుతూ టేస్ట్గా రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూపించేస్తా ఫ్రెండ్స్. ఈ విధంగా ముక్కలకి కోటింగ్ ఇచ్చేసి ఈ ఫిష్ ఫ్రై చేశారనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో మసాలాలు ఏం లేకుండా ఈ పిండి పట్టించి ఈ ఫ్రై చేశారనుకోండి, ఇంకా స్పైసీగా బాగా కరకరలాడుతూ ముక్క గట్టి పడకుండా చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపించేస్తాను. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మధ్యలో ముక్కలు అయితే నడుము ముక్కలు అయితే తీసుకున్నానండి. ఇది అయితే 2 కేజీల చేప. 2 కేజీల చేపలో నడుము ముక్కలు ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకొని వేసుకోవాలి. కొద్ది కల్లుప్పు, నిమ్మరసం పిండుకొని నీట్గా క్లీన్ చేసుకున్నారనుకోండి, ముక్క అనేది ఫ్రెష్గా తాజాగా నీట్గా స్మెల్ లేకుండా ఉంటుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక బౌల్లో ఇందులోకి కోటింగ్ కలుపుకోవటానికి మసాలాలు ఏమీ లేకుండా సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా కలుపుకోండి, చాలా బాగుంటాయి. ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. కల్లుప్పు కాకుండా సాల్ట్ వేసుకున్నారనుకోండి ఎమ్మటే పట్టేసిద్ది. ఈ విధంగా ఒక స్పూను పసుపు, ఒక 2 స్పూన్లు మిర్చి కారం, గట్టి కారం వేసుకోండి. ఫ్రై కాబట్టి మనకి ముక్కలకు పడితే బాగా కారంగా బాగా స్పైసీగా ఉంటుంది. అందుకని 3 స్పూన్లు మిర్చి కారం అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అలా దంచేసుకోండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఇంకేం అవసరం లేదండి, ఈ మొత్తం బాగా కలిపేసేసుకోవడమేను. చూడండి, ఈ విధంగా మొత్తం నీట్గా కలిపేసేసుకోవాలి. మనకి చేతులకు అంటుకోకుండా ఈ విధంగా బౌల్లో కొద్దిగా ఆ షేప్లో వదిలించుకున్నాం అనుకోండి, ముక్కలు మొత్తం పట్టేస్తుంది. లేదా చేత్తోనైనా కలిపేసేసుకోవచ్చు. ఈ విధంగా కలిపి పెట్టుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఆ విధంగా ముక్కలకు కోటింగ్ పట్టించేసి అయితే పక్కన పెట్టేసేయాలి 10 నిమిషాలు. చూడండి, ఆ విధంగా ముక్కలకు మొత్తం పట్టేటట్టు పెట్టేయాలి. ఇందులో కార్న్ఫ్లవర్ వాడుతున్నాను. ఒక కప్పు కార్న్ఫ్లవర్ వేసేసుకొని కొద్దిగా సాల్టు, ఒక స్పూను మిర్చి కారం వేసేసుకొని ఈ పిండిలో బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా కలుపుకొని వేసుకున్నారనుకోండి, పైన కూడా బాగా స్పీగా బాగా కారకారంగా ఉంటుందండి. మూతదే వేసుకున్నారనుకోండి అంత టేస్ట్ రాదు. కొద్దిగా మిర్చి కారం సాల్ట్ కలుపుకొని పిండిలో కార్న్ఫ్లవర్లో వేసుకున్నాం అనుకోండి, విధంగా పొడి పిండిలోనే ఇలా ముక్క తీసేసుకొని అలా నీట్గా కోటింగ్ చేసేసుకోవాలి. చెమ్మ ఉంటుంది కదా చేపకి, ఆ చెమ్మంతా బాగా పట్టేస్తుంది, బాగా కరకరలాడుతుంది, బాగా టేస్ట్గా ఉంటుందని కార్న్ఫ్లవర్ వాడితే. కార్న్ఫ్లవర్ ప్లేస్లో మీరు మైదా పిండి అన్న యూజ్ చేసుకోవచ్చు. కార్న్ఫ్లవర్ అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ముక్కలకు బాగా పట్టించేయాలి నీట్గా. చూడండి, ఆ విధంగా మొత్తం ముక్కలకి ఈ విధంగా పట్టించేసి పక్కన పెట్టేసేసుకోవాలి. వీలైనంత వరకు మొత్తం పట్టించేసేసి ఈ విధంగా ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టేసేసుకోండి. చూడండి, ముక్కకి ఆ విధంగా పట్టించేయాలన్నమాట. ఇంకా ఇదే ప్రాసెస్లో మొత్తం చేసేసుకోవడం. ఈ విధంగా ముక్కలకు మొత్తం కోటింగ్ ఇచ్చుకొని పక్కన పెట్టేసేసుకోవాలి.
ఈ విధంగా
ఒక 5 నిమిషాలు పక్కన పెడితే సరిపోయిద్దండి. చూడండి, ఇలా ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా వెడల్పాటి తీసుకొని ముక్కలు మునిగేంత వరకు ఆయిల్ తీసుకోవాలి. అప్పుడు ముక్క బాగా ఏగుద్ది, మనకి ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటుందన్నమాట. అలా ఫ్రెష్ ఆయిల్ వేసేసుకొని కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మరీ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకొని ఒక్కోటి ఒక్కోటి ఆ విధంగా వేసేసుకోవాలి. చూడండి, ఎంత సింపుల్ ప్రాసెస్లో చికెన్ ఫ్రై బాగా టేస్ట్గా రావాలంటే ఈ ప్రాసెస్లో మీరు చేసేయండి, చాలా టేస్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ముక్క అనేది ఎక్కడ ఇరిగిపోకుండా మనకి బాగా ఏగి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా ఈ ముక్కలకి బాగా ఉంటుంది. ఈ విధంగా ఏమిచ్చుకున్నారనుకోండి, చూడండి, ముందు నార్మల్ మంటలో పెట్టుకొని ఏమిచ్చుకున్నారనుకోండి, కొద్దిగా ఏగిన తర్వాత అలా వన్ సైడ్ తిప్పుకుంటూ ఈ విధంగా కాల్చుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా రెస్టారెంట్ స్టైల్లో మనం చికెన్ ఫిష్ ఫ్రై తినేటప్పుడు కూడా చాలా కరకరలాడుతూ మంచి టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ఒక 5-6 గంటలు బాగా మెత్తబడకుండా ముక్క అనేది బాగా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నారనుకోండి, ఇలా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి నిదానంగా ఫ్రై అనేది. అప్పుడు లోపల ముక్క కూడా బాగా ఏగి బాగా టేస్ట్గా ఉంటుంది. పై మరీ హైలో పెట్టుకొని ఏమిచ్చుకున్నారనుకోండి, పైన మాడినట్టు అయిపోయింది, ముక్క అనేది సరిగా ఏగదనమాట. ఈ విధంగా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి వీలైనంత వరకు. ఆ విధంగా మొత్తం తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా ఏగితే సరిపోయిద్ది. ఇలా ఒక స్టైనర్లో తీసేసుకొని అలా ఒక్క చుక్క ఆయిల్ కూడా మనకి ఎక్కడా పీల్చలేదు. చూడండి ఎంత బాగా వచ్చినాయో ముక్క అనేది. ఆ విధంగా కొద్దిగా ఎరడాలుగా తీసుకున్నారనుకోండి మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ముక్క అనేది ఇలా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా నీట్గా వస్తుంది. ఈ ఆయిల్ కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. చేపలు ఏమిచ్చినప్పుడు ఈ విధంగా ఏమిచ్చుకున్నారనుకోండి ఆయిల్ నలుపు రాకుండా బాగా తాజాగా ఉంటుంది. మిగతా వాటికి కూడా ఏమిచ్చుకోవచ్చు. చూడండి ఎంత ఎంత బాగా వచ్చిందో ఫ్రై అనేది. ఇలా ఒక ప్లేట్లో వేసేసుకొని ఇలా సాంబార్లో కానీ పప్పుచారులో కానీ ఈ విధంగా నంచుకొని తిన్నారనుకోండి, ఉత్తది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలా ఆనియన్స్ నిమ్మకాయ పిండేసి ఇచ్చారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. ఈ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఓసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్రై అనేది, ఆ విధంగా వస్తుంది. ముక్కకి ఎక్కడ ఆయిల్ పీల్చకుండా బాగా ఎంత స్పైసీగా టేస్ట్గా రావాలంటే ఈ ప్రాసెస్లో చేసేయండి. ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.